మిత్రులారా, నేడు ఒక అద్భుత చిత్రం గురించి చర్చించబోతున్నాను. నేటి బ్లాక్ బాస్టర్కి మాత్రం తక్కువ కాని అమరశిల్పి జక్కన్న కన్నడ కథ. మొదట జక్కన్న అంటానే మీరు రాజమౌళి అనుకుంటారు. ఎందుకు రాజమౌళికి ఆ పేరు వచ్చిందో తెలుసా? అమరశిల్పి జక్కన్న ప్రతి ఆ శిల్పంలో ప్రతి పార్ట్లో మనసు పెట్టి టైం స్పెండ్ చేసి ఆయన శిల్పం చెక్కుతారనేటువంటి ఒక మంచి పేరుంది. అలా మన రాజమౌళి గారు కూడా స్క్రీన్ ప్లేలో ప్రతి సీనుకు జక్కన్నలాగా తయారు చేస్తారు అని ఆయనకు జక్కన్న అని అంటారు. ఇదే సినిమాను రీమేక్ చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చిందని తెలిసింది. అయితే రీమేక్ చేస్తే ఎవరుంటే బాగుంటుంది? అక్కినేని వారసుడు నాగచైతన్యనా, లేక మహానటుడు ఎన్టీఆరా, లేక మన చిరంజీవి వారసుడు రామ్ చరణ్? అది కాలమే నిర్ణయిస్తుంది. ఇక ఈ అద్భుత కథా చిత్రానికి ఎంతో గొప్ప పేరు రావడానికి కారణం ఆ దర్శకుడు, ఆ హీరో, ఆ కథ. ఇంకా కథానాయకుడు మీకు తెలుసు, మన అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇతర రాష్ట్ర ఇతర ప్రాంత ప్రముఖుల రోల్స్ చేయడంలో అలనాటి దేవదాసు నుండి ఆయనకు అలవాటు. ఆయన బెంగాలీ శరత్ దేవదాసు నుండి, విప్రనారాయణ తమిళ్, కాళీదాసు హిందీ, భక్త జయదేవ ఒడియా, చక్రధారి మహారాష్ట్ర, తుకారాం మహారాష్ట్ర, ఇంకా వాల్మీకి, కబీర్, సలీం, మజ్ను, ఈ పాత్రలన్నీ ఇతర ప్రాంతాలు ఇతర మతాలకు చెందినటివి చేసి మెప్పించారు ఆయన. అలాంటి ఆయన చేతిలో జక్కన్న పడితే ఇంకా అసాధారణ రీతిలో హిట్ అయిన సినిమా, మంచి పేరు సంపాదించిన సినిమా, రాష్ట్రపతి అవార్డు అందుకున్న సినిమా. కథ ఏంటంటే, మల్లన్న, ప్రముఖ శిల్పి మల్లన్న వారసుడు జక్కన్న తన తండ్రికి తగ్గట్టుగానే ఆ లెగసీని కంటిన్యూ చేస్తే బ్రహ్మాండంగా శిల్పాలు చెక్కుతూ మంచి పేరు సంపాదించుకుంటున్న తరుణంలో మంజిరితో ప్రేమలో పడి ఆ ప్రేమ ప్రోత్సాహంతో మరింత అందంగా ఆయన శిల్పాలు చెక్కడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉండే గోపన్న, ఆయన ఆ ఏరియాకు మంచి ధనవంతుడు, అన్ని కాంట్రాక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. ఆయన మంజిరి మీద మనసుపడి వీళ్ళిద్దరినీ ఏ రకంగా వేరు చేయాలనుకున్న తరుణంలో ఇది ఎందుకైనా మంచిదని వీరిద్దరూ ఇమ్మీడియట్గా ఎవరికి తెలియకుండా పెళ్లి చేసేసుకుంటారు. మరి ఓ దగ్గరి బంధువుల సహాయంతో పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఇలా చేస్తావా అని ఆ గోపదేవుడు ఈ జక్కనని ఏం చేస్తా అంటే, ఒక శిల్పం సరిగా లేదు, ఆ శిల్పం రాయి కోసం నువ్వు వేరే రాష్ట్రాలకి వెళ్ళని పంపించేసి, ఆమె నర్తకి, యాక్చువల్లీ మంజిరి నర్తకి, ఆ నర్తకిని మళ్ళా ఆమె యొక్క తల్లి యొక్క సెంటిమెంట్తో నువ్వు మళ్ళీ నర్తకిగా ఉద్యోగం చేయాలి లేకపోతే డ్యాన్స్ చేయాలని అతనితో ఆమెతో డ్యాన్స్ చేయిస్తూ ఉంటే, ఆ తర్వాత అటు నుంచి వచ్చిన జక్కన్న అది చూసి విరక్తి చెంది వెళ్ళిపోతాడు, ఈమె మళ్ళీ నర్తకిగా మారిందా అని. వెళ్ళిన తర్వాత ఆమె గర్భవతి.
ఆత్మహత్య చేసుకుంటూ ఆత్మహత్య కాపాడుకుని తన ఆ పిల్లోడు పుడితే తనకు తెలియకుండానే తన ఆ జక్కన్న తండ్రి మల్లన్న చేతిలో ఆ కుర్రాడికి డంకన్న అని పేరు పెట్టి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జక్కన్న దేవదాసుగా అట్లా మారిపోయి బాధపడుతూ దేశాంతరం వెళ్ళిపోతే, ఆ తర్వాత ఆయన రామారాజుల చారు దగ్గర జక్కన్న ఉద్యోగంలో చేరుతాడు. అక్కడ తిరిగి తన పని చేసుకుంటూ ఉంటే ఆయనకు తెలియకుండానే ఆయన కోసం వెతుక్కుంటూ వెళ్ళిన మంజరి ఆయనకు కలవకుండా ఆయన సహకరిస్తూ ఉంటుంది. ఆ రంగా గారు చాలా చక్కగా చిత్రీకరించారు ఇవన్నీ. ఆ తరుణంలో డంకన్న పెద్దవాడు అయిపోతాడు. అంటే కొడుకు, జక్కన్న కొడుకు, మల్లన్నకు మనవడు. అతను ఈ రామానుజాచార్య రాజ్యానికి వచ్చి, నీ రాజ్యంలో ఆ శిల్పి ఉండాడి, ఆ శిల్పి చెక్కిన శిల్పంలో ఏ లోటుపాట్లున్నాయి? లేదయ్యా, మా శిల్పికి లోటుపాటు లేదు అని ఒక శిల్పంలో లోటు చూపిస్తాడు. అలా అదే లోటుగా నిజమైతే నేను చేయి నరుక్కుంటానని జక్కన్న తన చేతిని నరుక్కుని తిరిగి ఆ వంటి చేత్తోనే మరో బ్రహ్మాండమైన శిల్పాలు తయారు చేస్తే దైవ సంకల్పముతో అందరూ ఒక్కటవుతారు. అంటే అప్పుడు డంకన్న ఎవరో తెలిసిపోతుంది, జక్కన్నకు చేయి వస్తుంది. ఆ తర్వాత మల్లన్న ఈ రకంగా సుఖాంతంగా ఈ సినిమాను అద్భుతంగా చిత్రీకరించారు రంగాన గారు. ఈ రోజుల్లో రాజమౌళి గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తప్పకుండా ఇలాంటి సినిమాలు రీమేక్ కావాలి, ప్రజల వరకు వెళ్ళాలి, అందరూ మళ్ళా ఇలాంటి గొప్ప కళాఖండాలను చూడాలి అనేటువంటి తపన ఆయనకు రావడం గొప్ప విషయం. ఆయన కాకపోతే ఆయన శిష్యులైనా తప్పకుండా అమరశిల్పి జక్కన్నను రీమేక్ చేస్తారని, ఆ రీమేక్లో మన ఎన్టీఆర్ గారు కానీ, చైతన్య గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ నటించి అందరి మన్ననలు పొంది మన తెలుగు శిల్ప సౌందర్యాన్ని, జక్కన్న సౌందర్యాన్ని ప్రపంచాన్ని తెలియజేస్తారని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. తప్పకుండా అలనాటి ANR లాగా కాకపోయినా ఓ రకంగా నటిస్తే చాలు, ఆ కథను బట్టి ఆ సినిమా చాలా గొప్పగా మారుతుంది. మనమందరూ మరోసారి చూసే అవకాశం అందరికీ కలుగుతుంది.